నీకు కూడా ఏం లేదు, నువ్వు కంగారు పడకు, గవర్నమెంట్ నీకు అండగా ఉంటుందమ్మా. ఓకేనా? శ్రీకాంత్ గారు ఆల్రెడీ నీతో మాట్లాడారు.
మాకు ఏమో వచ్చినట్టు లేదు. భూమి ఏదైనా ఉంది అంటే అది కూడా పాస్బుక్ లో అది ఇది చేసుకున్న డబ్బులు కొడుతుంది వాళ్ళు భూమి కూడా వెళ్ళింది.
లేదమ్మా, ఒకసారి
ఉండేదానికి ఏదో ఇల్లు కట్టుకుంటుంది.
మన వాళ్ళు కూడా వస్తారు మీ దగ్గరికి.
అయ్యి
ఆ పెన్షన్ విషయంలో కూడా ఏదో ప్రాబ్లం వచ్చిందని చెప్పారంట కదా శ్రీకాంత్ గారితోనే.
పింఛన్ ఆ ఇస్తారు కదా, మాకు అప్పు ఇచ్చిన్నారు కదా అని పిల్లని బెదిరించి తీసుకునేవాళ్ళు మేడం నెల నెల.
అదే అదే అవన్నీ కూడా తీసుకొని నేను డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడతానమ్మా. నువ్వు ధైర్యంగా ఉండు. సార్ కూడా నీతో చెప్పమన్నారు, ధైర్యంగా ఉండు చెప్పమన్నారు. శ్రీకాంత్ గారు కూడా మీతో మాట్లాడుతున్నారు, కంటిన్యూ టచ్లో ఉన్నారు తల్లి. ఎవరు ఏ ఇబ్బంది అయినా ఒకసారి శ్రీకాంత్ గారు కూడా మీరు చెప్పండి, నేను కూడా ఫాలో అప్ చేసుకుంటాను. సరేనా?
సరే మేడం.
ఓకే అమ్మా, ధైర్యంగా ఉండమ్మా. ఏది పిల్లోడేడి?
మేడం.
హాయ్ నాన్న. ఓకే, ఏం లేదులే అమ్మా, కంగారు పడకు నువ్వు.
పిల్లలు మేడం.
ఓకేనా?
వాళ్ళకి సీట్ అడిగారట, అది కూడా మాట్లాడుతున్నాం. పాపకి సీట్ అడిగారు, అది కూడా మాట్లాడి చేస్తాం.
ఎక్కడ సీట్ అడిగారు?
అక్కడ గవర్నమెంట్ స్కూల్ మనకి.
స్కూల్లో సీట్ కావాలి మేడం. తన భవిష్యత్తు బాగా
అలాగేనమ్మా, తప్పకుండా చేయిస్తానమ్మా, తప్పకుండా చేద్దామమ్మా.
Hostel seat.
Already Srikanth గారు మాట్లాడారు, ఎమ్మెల్సీ గారు, తను చూసుకుంటారు. ఓకేనా?
సరే మేడం.
ధైర్యంగా ఉండండి అమ్మా, ధైర్యంగా ఉండండి. ఉంటాను సార్.
Okay, thank you, నమస్తే.